పెద్దలు, గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతూ, వేదికపై ఉన్న మన ఎమ్మెల్యే గారు చరితమ్మ గారు, అట్లాగే మంత్రివర్యులు ఫారూక్ గారు, నారాయణ గారు, భారత్ అన్న గారు, అలాగే బీసీ జనార్దన్ అన్న గారు, కలెక్టర్లు, పట్టాభన్నకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క క్షణం తీరిక లేకుండా, విశ్రాంతి లేకుండా ప్రజల కోసం, ప్రజల వెంట, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి, అట్లాగే ఆ సమస్యలను వెంట వెంటనే తీర్చడానికి ప్రతి క్షణం కష్టపడుతూ మన ముఖ్యమంత్రి గారు ఊరూరు, నియోజకవర్గము అంతా తిరుగుతున్నారు. మనం అందరం గమనిస్తే ఒక విజనరీ లీడర్గా ఎప్పుడో చెప్పారు, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఇక్కడ ఇక్కడ ఇలా పెడితే బాగుంటుంది అని. ఇప్పుడు ఆ కల నెరవేరబోతుంది. మనము మన కోసం మన ముఖ్యమంత్రి గారు ఎన్నో అవమానాలు భరించారు, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. మన అందరితో పాటు ఆయన కూడా మన వెంట ఉన్నారు. కానీ ఒకటి గమనించండి, 5 సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డి గారికి పెన్షన్లు 1000 రూపాయలు పెంచడానికి. కానీ మనం అధికారంలోకి రాగానే వెంటనే 4000 రూపాయలు పెన్షన్లు చేసి, అట్లాగే హ్యాండిక్యాప్డ్కి 6000, 10,000 మనం పెన్షన్లు ఇచ్చాం. అట్లాగే ఫస్ట్ మొదటి సంతకం లోకేష్ అన్న చెప్పారు, మెగా డిఎస్సి పైన సంతకం పెట్టబోతున్నాము అని. వచ్చిన వెంటనే మెగా డిఎస్సి పైన సంతకం పెట్టారు. ఈరోజు రాయలసీమ గత 6 సంవత్సరాల్లో రాయలసీమను రాళ్లసీమగా మార్చారు. కానీ మన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు వచ్చిన తర్వాత రాళ్లసీమ కాదు, రతనాల సీమగా మారుస్తాను రాయలసీమను అని చెప్పి తాగునీటి సాగునీటి ప్రాజెక్టులను మొదలుపెట్టి ఒక దేవుడిలాగా మనల్ని ఆదుకున్నారు. అట్లాగే ఉద్యోగాలు, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాంటిది ఈరోజు నారా లోకేష్ అన్న కంకణం కట్టుకొని 20 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇస్తాము, ఇంటింటికి ఒక ఉద్యోగం ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి కంకణం కట్టుకొని మరి ఎన్నో పరిశ్రమలు మీరు గమనిస్తే లూలు, మైక్రోసాఫ్ట్, టీసీఎస్, గూగుల్ ఇలాంటి పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకొస్తున్నారు. ఒక అన్నలాగా నారా లోకేష్ అన్న ఆదుకుంటున్నారు మనల్ని. అట్లాగే రాయలసీమలో ఒక పూట బాగా తిండి తింటే చాలా సంతోషపడతాం. అలాంటిది అన్నా క్యాంటీన్లు పెట్టి ఒక తల్లిలాగా ఆదుకున్నారు మన సీఎం గారు.
ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు. అట్లే మహిళలు ఎక్కడా తక్కువ కాదు అని చెప్పి మహిళా సంక్షేమానికి కాకుండా మహిళా అభివృద్ధి కోసం కూడా వాళ్లకు ఎంఎస్ఎంఈ పార్కులు పెట్టి, అలాగే వాళ్ళ కోసమని వర్క్ ఫ్రమ్ హోమ్ నిర్వహిస్తూ, అట్లాగే మెటర్నిటీ లీవ్ పొడిగిస్తూ. చిన్న ఉదాహరణ, ఒక మహిళా ఎంపీ అయిన నేను సంవత్సరం లోపల యునైటెడ్ నేషన్స్కి పంపించారు నన్ను, అట్లాగే ఆస్ట్రేలియా పార్లమెంట్కి పంపించారు. అంటే మహిళల పైన ఎంత దృఢ సంకల్పం ఉందో ఆలోచన చేద్దాం. ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ మన సీఎం గారి చేతులలో పడింది, స్వర్ణాంధ్రప్రదేశ్గా మారబోతుంది. అట్లాగే కొన్ని సమస్యలు మన నియోజకవర్గంలో, అలాగే నంద్యాల పార్లమెంటుకు వచ్చాను కాబట్టి గుండ్రేవుల, గుండకాయ లాంటి గుండ్రేవుల ప్రాజెక్టు పూర్తి చేయాలని, అలాగే మన గోరుకల్లు రిజర్వాయర్ ప్రతిసారి లీకేజ్ అవుతుంది, టెంపరీగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, రిపేర్స్ చేస్తున్నారు, కానీ పర్మనెంట్ సొల్యూషన్ రావట్లేదు, ఫుల్ లెవెల్లో అచీవ్ కావట్లేదు. కాబట్టి ఈ గుండ్రేవుల ప్రాజెక్ట్కి కూడా పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మన షరీన్ నగర్లో ఒక బ్రిడ్జ్ ఉంది సార్, అది కట్టిస్తే చాలా మేలవుతుంది. ఎంతో మంది వర్కర్స్ అక్కడ అటు ఇటు పోలేక హంద్రి కాలువ దాటుతూ అక్కడ ఊబిలో చిక్కుకొని యాక్సిడెంట్స్ అవుతున్నాయి. కాబట్టి అక్కడ ఆ బ్రిడ్జ్ కూడా పూర్తి చేయాలి. అట్లాగే సార్ నంద్యాల, ఇది నంద్యాలకు సంబంధించింది, జనరల్ హాస్పిటల్లో కేవలం 450 బెడ్లే ఉన్నాయి. ఫారూక్ గారి చొరవతో మనకు 50 బెడ్లను 300 బెడ్లుగా మార్చాము, కానీ చాలా ఇబ్బంది పడిపోతున్నారు. దాన్ని సూపర్ స్పెషాలిటీ బ్లాక్, అట్లాగే ఇప్పుడున్న హాస్పిటల్ని మనము మన మెడికల్ కాలేజ్ క్యాంపస్లో షిఫ్ట్ చేస్తే చాలా బాగుంటుంది సార్. అట్లాగే పాణ్యంలో సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఇక్కడ ఉన్న కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో దీంట్లో 10 మందిలో ఒకరు వాళ్ళ ప్రాపర్టీస్ కబ్జాకి గురైనాయి సార్. వాళ్ళ పేర్లు మార్చేశారు, వాళ్ళ సర్వే నంబర్లు మార్చుకున్నారు. అది ఒక్కటి సార్ రిక్వెస్ట్, ఒక కమిటీని ఏర్పాటు చేసి మన కార్యకర్తలకు న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ అన్న.
ఇప్పుడు ఇంటరాక్షన్ విత్ ఎంటర్ప్రెన్యూర్స్, ముందుగా సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ నిర్వాహకురాలు ఎంఎస్ సుధా గారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి వేదికను అలంకరించిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారములు. సార్, మనం ఏదైతే పండించుకుంటామో దాన్నే తినాలనే ఒక కాన్సెప్ట్ తోటి మేము మిద్దె తోటలపైన మేము సేంద్రియ పద్ధతుల్లో అన్ని పండిస్తున్నాం. సేంద్రియ పద్ధతుల ద్వారా పండిస్తున్నాము. జీరో వేస్టేజ్, జీరో కాస్ట్. ఏదినూ మనం కొనాల్సిన అవసరం లేదు సార్. మన దగ్గర ఉన్న థర్మాకోల్ బాక్సెస్, వుడెన్ బాక్సెస్, గాజు సీసాలు, ఎటువంటి దానిలతోటి మనం పండిస్తాము. దీనిలో మనం ప్రతి ఇంట్లోనూ చెత్త వస్తుంది. ఆ చెత్త తడి చెత్త, పొడి చెత్త అనేది మనకు సమస్య కాదు సార్. దాని నుంచి మేము తడి చెత్తను తీసుకొని మేము దాన్ని వనరు లెక్క మార్చాము. సమస్య నుంచి మేము వనరు లెక్క మార్చుకొని దానిని మేము ఈ చెట్లకి ఇచ్చేసి ఆరోగ్యవంతమైన పంటను తీసుకుంటా ఉన్నాము. అంతేకాకుండా దీన్ని ఫస్ట్ 30 మంది సభ్యులతో మొదలుపెట్టాం సార్. అది ఈరోజు మన దేశవ్యాప్తంగా 70,000 మంది దీంట్లో ఉన్నారు సభ్యులుగా. దీని నుంచి అందరూ ఫలసాయం పొందుతూ ఉన్నారు సార్. దీన్ని
అంటే మీకు అక్కడమ్మా అందరు వాళ్ళని చూసి మాట్లాడండి, సో that వాళ్ళకి మోటివేషన్ ఉంటుంది.
సార్
ఇప్పుడు ఎప్పుడు ప్రారంభించారమ్మా? 30 మందితో
ఇది 16 ఏ సార్ 2019 సార్.
ఎప్పుడు ప్రారంభం? 19లో స్టార్ట్ చేశారు.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు 70,000 మంది అయ్యారు.
70,000 మంది అయినారు సార్ దేశవ్యాప్తంగా.
అంటే పొడి చెత్త, తడి చెత్తని కాంపోస్ట్గా తయారు చేస్తున్నారు, ఇంట్లో గార్డెన్కి వాడుకుంటున్నారు.
తడి చెత్త కంపోస్ట్ తయారు చేస్తాం. అవును సార్, గార్డెన్కి
70,000 మంది ఎన్ని ఏరియాల్లో ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు?
మొత్తం సార్ దేశవ్యాప్తంగా ఉన్నారు. ఎన్ఆర్ఐస్ ఉన్నారు మనకి.
ఎన్ఆర్ఐస్ కూడా
మన తెలుగు మన ఆంధ్రప్రదేశ్లోనే 25,000 మంది ఉన్నారు సార్.
ఎట్లా మోటివేట్ చేస్తున్నారు మీరు?
మేమంతా ఒక గ్రూప్, వాట్సాప్ గ్రూపులు పెట్టుకొని దాని ద్వారా మేము ఏ రోజుకి ఆ రోజు దానిలో వచ్చిన సమస్యలు కానీ, ఏ విధంగా కానీ పురుగు పుట్ట వచ్చినా కూడా దాన్ని ఏ విధంగా మనం సొల్యూషన్ తీసుకోవాలి ఎట్లా అనే దాన్ని మేము దాని ద్వారా గైడ్ చేస్తాం సార్.
మీరు ఎంతమంది పని చేస్తున్నారు? మీ ఎన్జిఓ ఎంతమంది పని చేస్తున్నారు మీరు?
మేము 100 మంది అడ్మిన్స్ సార్. చాలామంది అంతా వాలంటీర్స్, వందలాది మంది వాలంటీర్స్ సార్.
వాలంటీర్స్ ఎక్కువ.
వాలంటీర్స్ తోటి అంతా
మీరు ఫుల్ ఫ్లెడ్జ్ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు?
ఫుల్ ఫెట్ 350 మంది ఉన్నారు సార్ మొత్తం.
150 మంది ఉన్నారు.
350 సార్.
350 మంది ఉన్నారు. ఇక్కడ అంతా వాలంటీర్స్ పనిచేస్తున్నారు.
అవును, అంతే సార్.
ఇప్పుడు మీ పేరేంటమ్మా?
నా పేరు సుధారాణి సార్.
ఆర్గనైజేషన్ పేరు?
City of terrace gardens.
ఇప్పుడు సుధారాణి గారిని చూశారు. City of
Terrace.
terrace garden అంటే మొత్తం టెర్రస్ అంతా కూడా గార్డెన్ చేయడం కోసరం, సిటీల్లో అందరిలో ఒక మార్పు తేవడం కోసం వారు ఆలోచిస్తున్నారు, వారు పనిచేస్తున్నారు. 2019లో ప్రారంభించారు, 30 మందితో ప్రారంభించారు.
అవును సార్.
ఇప్పుడు 70,000 మంది మెంబర్లు అయ్యారు. 350 మంది ఫుల్ టైం పనిచేస్తున్నారు. ప్రపంచం అంతా కూడా కొన్ని వందల వేల మంది పార్ట్ టైం పనిచేస్తున్నారు. వారు ఇంట్లో వచ్చే చెత్త అంతా తీసుకొని పొడి చెత్త, తడి చెత్త రెండుగా వేరువేరుగా చేస్తారు.
తడి చెత్తని కాంపోస్ట్ ఎరువుగా తయారు చేస్తారు. ఆ కాంపోస్ట్ ఎరువు టెర్రస్ గార్డెన్లో ఉండే ప్లాంటేషన్కు ఉపయోగిస్తారు. ఒక మామూలు ఉద్యమం 6 సంవత్సరాల్లో 30 నుంచి 75 వేల మందికి వెళ్ళారు. ఇప్పుడు నేను ఆలోచించేది ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్కరు కూడా దీని మీద శ్రద్ధ పెట్టాలి. మీ ఇంట్లో తయారయ్యే చెత్త అది చెత్త కాదు, సంపదగా కన్వర్ట్ చేసే శక్తి మీకుంది. దాన్ని మీరు కానీ పొడి చెత్త, తడి చెత్త డివైడ్ చేసి తడి చెత్త నుంచి కాంపోస్ట్ తయారు చేసి మీరే వాడుకోగలిగితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ అందరిలో ఆ స్ఫూర్తి రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వారి వెబ్సైట్ కూడా పేరు ఇస్తారు, వారి పేరు కూడా తీసుకోండి. ఎంతమందికి వీలైతే మేము కూడా వారికి సహకరించి ఇలాంటి ఆర్గనైజేషన్స్ కొన్ని వందల మంది రావాలి. రాష్ట్రం మొత్తం ప్రపంచానికి ఒక ఆదర్శంగా మన రాష్ట్రాన్ని తయారు చేసుకుంటాం. దానికి పూర్తిగా మీరు సహకరించి మీ నెంబర్ చెప్పమ్మ వాళ్ళకు, గట్టిగా చెప్పమ్మా.
సార్. 9701862730, Sudharani
okay అమ్మా, మీరు అదే నెంబర్ కూడా మేము పబ్లిసిటీ ఇస్తాం.
sir. Sir
మీరు అందరినీ హ్యాండిల్ చేయగలుగుతారు? ఎంతమంది వచ్చినా లైన్లోకి మీరు చెప్పండి, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
చేస్తాం సార్, చేయగలం సార్. మీ సహకారం ఉంటే కనుక స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లెక్క ఆరోగ్యాంధ్ర చేయగలం సార్ ఈ పథకం ద్వారా.
వర్కౌట్ చేస్తున్నారండి గారు, నేను చెప్తానమ్మా.
సార్, మనము మైదుకూరులో ప్రోగ్రామ్ చేసిన తర్వాత మెప్మా ద్వారా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం సార్. సో మెప్మా SHG members అందరితో కూడా ఈ సంవత్సరంలో 5 లక్షల మందికి చేయించాలని సార్. సో దానికి టెక్నికల్ పార్ట్నర్గా సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ వాళ్ళు, ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళని పార్ట్నర్ చేస్తున్నాం సార్ మెప్మా వాళ్ళు.
ఎంతమంది ఉన్నారు ఇలాంటి ఆర్గనైజేషన్లు?
సార్, మొత్తం ఈ ఆర్గనైజేషన్ వచ్చేసి మన ఏపీలో 30,000 ఉన్నారు సార్.
వీళ్ళు ఉన్నారు, వీళ్ళు కాకుండా ఇంకెవరున్నారు ఇలాంటి ఆర్గనైజేషన్స్, ఈ స్థాయి ఆర్గనైజేషన్స్?
వీళ్ళు ఉన్నారు సార్. అంటే మేజర్గా ఈ స్థాయిలో ఇదే ఉంది సార్. ఇంకా we are searching sir, we are searching for some other organization.
మీరు మాకు 1 కోటి మంది పైన 1,20,00,000 మంది అమ్మ డ్వాక్రా డాకువా సంఘాల్లో ఉన్నారు, మెప్మా డ్వాక్రా ఉన్నారు. వాళ్ళందరూ మీకు ఆర్గనైజేషన్ అంతా సహకరిస్తారు. మీరు నాలెడ్జ్ పార్ట్నర్గా ఉండి ఈ సంవత్సరం 75,000 నుంచి ఒక 10 లక్షలకు వెళ్ళాలి. చేయగలుగుతారా? ఓకే, వారికి ఒక బాధ్యత చెప్తున్నా, నాలెడ్జ్ పార్ట్నర్గా చేరతారు. మా డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, మెప్మా సంఘాలు ఉన్నాయి. వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఒక బాధ్యతగా మీరు తీసుకుంటారు, దాన్ని ఒక ఉద్యమంగా ముందుకు తీసుకుపోదాం. Thank you అమ్మా, thank you Sudhakar గారు.
ఇప్పుడు.
Memento ఇస్తాం.